వేదికను అలంకరించిన పెద్దలు, కదిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారికి మరియు వేదికను అలంకరించినటువంటి రాష్ట్ర, జిల్లా, పట్టణ మరియు మున్సిపల్ కౌన్సిలర్లకు, విచ్చేసినటువంటి తోటి సోదరులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, నేను రెండు మాటల్లో మాట్లాడుతాను. ఎందుకంటే మా లీడర్ గారు 2 నిమిషాలు ముగించామన్నారు కాబట్టి రెండే రెండు నిమిషాలు ముగించేస్తాను, ఎక్కువ చెప్పను. మా ఇళ్లలో పెళ్లిళ్ళు జరుగుతాయి చూసారా? పెళ్లిళ్ళు జరుగుతా ఉంటాయి కదా, మనం ఎట్లా పని చేస్తాము? హడావుడిగా పనిచేసి పెళ్లి అయిపోయింది, ముహూర్తం అయిపోయి తాగి కట్టి మా ఇళ్ళలో అయితే లచ్చా కట్టి అంతా భోజనం చేసేంత వరకు ఏ విధంగా మనం హడావుడిగా ఉంటామో అదే విధంగా రేపు 13వ తేదీ అయిపోయేంత వరకు మీరందరూ ఉండాలి. ఆ బాధ్యత మీరు తీసుకోవాలి. మా ఇళ్లలో పెళ్ళి, మా ఇళ్లలో కార్యక్రమము, మా ఇళ్లలో మంచి జరిగే కార్యక్రమం అని చెప్పేసి ఈ రోజు ఈ కందికుంట వెంకట ప్రసాద్ గారిని మనం ఎమ్మెల్యేగా చేసుకునేంత వరకు విశ్రమించకూడదు, నిద్రపోకూడదు. ఏమన్నా ఆయన కులం చూడం, మతం చూడం, నా దగ్గర ఉండేది మానవత్వం. అవసరం ఉన్న వ్యక్తి ఎవరైనా వస్తే నేను ఆదుకుంటాను, నేను ముందుంటాను అని చెప్పే ఏకైక నాయకుడు కదిరి నియోజకవర్గంలో కందికుంట వెంకట ప్రసాద్. ఎన్ని రోజులు బతికామన్నది కాదు, ఎలా బతికామన్నది ముఖ్యం. 20 ఏళ్ళుగా ప్రజల్లో ఉంటూ 20 సంవత్సరాల పాటు, 20 సంవత్సరాల పాటు మనతో మమేకమవుతూ మీరే నేను, నేనే మీరు, మీరే నా బిడ్డలు అని చెప్పి పనిచేసే ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే కాబట్టి మాకు ఈ రానున్న రోజుల్లో ఈ రోజు నుంచి మనం ఒక వాగ్దానం చేస్తారా? అందరూ పై చేతులు పైకెత్తండి. మేమంతా ఈ రోజు నుంచి చెప్పండి, ఈ మేమంతా ఈ రోజు నుంచి కందికుంట వెంకట ప్రసాద్ ఎమ్మెల్యే అయ్యేంత వరకు ఆయన వెన్నంటే ఉంటాం, ఆయనకు బాసటగా నిలుస్తాం, ఆయనను గెలిపించుకుంటాం. జై చంద్రబాబు, జై బాబు, జై కందికుంట.
ఈ సమావేశానికి ముఖ్య అతిథులు, మన ప్రియతమ నాయకుడు, కదిరి నియోజకవర్గం ఎన్డీఏ కూటమి అభ్యర్థి గౌరవనీయులు కందికుంట ప్రసాద్ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, నాయకులకు, ఆ విధంగా వచ్చి ఈ సమావేశానికి హాజరైనటువంటి మీ అందరికీ ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ కార్యక్రమం ఉద్దేశం నేటి యువత మీద ఈ రాష్ట్ర భవిష్యత్తు ఆధారపడి ఉందంటే చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలకు అనుగుణంగా ఈ రాష్ట్రపు దిశ గతిని మార్చగలిగినటువంటి యువత చేతుల్లో ఓటు ప్రధాన ఆయుధంగా ఉందన్నమాట వాస్తవం. నేటి యువత కదిరి నియోజకవర్గంలో మాకు తెలిసిన విషయాలు మీ ముందు పెట్టున్నాం. గత 20 సంవత్సరాల కాలంలో రాజకీయాల్లో అధికారంలో ఉన్నా లేకున్నా మాకు తెలిసి చాలా మంది యువతని పక్క రాష్ట్రాలు ఉపాధి నిమిత్తం రికమెండేషన్ చేసి వాళ్ళకు అవకాశాలు కల్పించినటువంటి మన ప్రియతమ నాయకుడు. అంతేకాకుండా దిక్కు మొక్కు తల్లిదండ్రులు లేని వాళ్ళని, కుటుంబాల్లో ఆధారం లేకుండా జీవిస్తున్నటువంటి ఆడపిల్లల్ని బీటెక్ చదివించినారు, అలాగే బీడీ చదివించినారు, టీటీసీలు, డిగ్రీలు, పీజీలు చేసిన ఆడపిల్లలు ఉన్నారు. మొన్నటికి మొన్న చూసినాం, అది సోషల్ మీడియాలో కూడా పోస్ట్ పెట్టడం జరిగింది. మా ప్రసాద్, కౌలేపల్లి ప్రసాద్ అకాల మరణం చెందితే ఆ ఆడబిడ్డలు చదివించిన ఘనత మా ప్రియతమ నాయకుడు. వాళ్ళు పెళ్లి చేసి స్థిరపడిన తర్వాత వాళ్ళకు బిడ్డలు ఉంటే అది అన్నగారు స్వయంగా నామకరణం కూడా చేయించడం జరిగింది. ఆ రోజు నేను కూడా పక్కనే ఉన్నాను. ఇలాంటి చాలా కోకొల్లలుగా ఉన్నాయి నియోజకవర్గ వ్యాప్తంగా. ఎంతో మందికి ఆరోగ్యం బాగాలేకపోయినా కానీ అప్పటికప్పుడు అర్ధరాత్రి అర్ధరాత్రి తేడా లేకుండా సమయం చూడకుండా వాళ్ళ ఇంటి దగ్గరికి బండి పంపించి వాళ్ళని తీసుకొని బెంగళూరు, మైసూరు హాస్పిటల్లో చేర్చి వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకున్నటువంటి మన ప్రియతమ నాయకులు ఈరోజు ముందుకు తీసుకుని వస్తున్నాం. మీకు ఒకటే చెప్తాను, ఎవరి చేతుల్లో మన భవిష్యత్తు భద్రంగా ఉంటుందో, ఎవరి చేతుల్లో మనకు ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయో, ఎవరి చేతుల్లో కదిరి నియోజకవర్గం అభివృద్ధి పథకం దూసుకుపోతుందో అలాంటి నాయకుడిని ఎన్నుకోవాలనే ఉద్దేశంతో ఈ రోజు నియోజకవర్గ వ్యాప్తంగా పర్యటన చేస్తే ప్రసాదానికి పూర్తిగా అండదండగా ముందుకు నడిపించిన యువతని చూసిన తర్వాత మాకు కొత్తగా ఆలోచన వచ్చింది. ఈ నేటి యువత ప్రసాదన్న వెంట సైనికులా పనిచేసి ఈ ఎన్నికలు అత్యధిక మెజారిటీ గెలిపించుకుంటే కదిరి దిశ అనేది మారుతుంది, కదిరి నియోజకవర్గ స్వరూపాన్ని మార్చాల్సిన బాధ్యతని ఆయన పదే పదే గుర్తు చేయడం జరుగుతుంది. మీరు ఈసారి మీ భవిష్యత్తు చేతుల్లో ఉందని గుర్తుపెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర దిశ గతిని మారిస్తే నియోజకవర్గ దిశ అనేది ఈ రోజు మన అన్న ప్రసాద్ మార్చగలిగిన సత్తా ఉన్న నాయకుడుగా మీ ముందుకు వచ్చారు. కాబట్టి ఈసారి అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలా. అంతేకాకుండా దళిత సామాజిక వర్గాలు మేము పిలిపిస్తా ఉన్నాం. ఎస్సీ కార్పొరేషన్ లేదు, ఎస్సీ సప్లాన్ లేదు, అంబేద్కర్ విదేశీ విద్య లేదు, ఇలాంటి ఎన్నో స్కీములు ఎత్తేసిన రూప రాక్షస మాదిరి వహించిన జగన్మోహన్ తరిమి కొట్టాలంటే తెలుగుదేశం పార్టీకి ఓటేయాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై.
కందికుంట వెంకటప్రసాద్ అన్న గారికి, నాతోటి టీఎన్ఎస్ఎఫ్ నాయకులకి, తెలుగు యువత నాయకులకి, క్లస్టర్ ఇన్ఛార్జీలకి, ఇక్కడ విచ్చేసిన యువతకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నాకు తెలిసినంత వరకు నేను చెప్పాల్సినది ఏంటంటే, నాకు తెలిసినంత వరకు నాకు బుద్ధి వచ్చిన తర్వాత ఇక్కడ రాజకీయంలో ఉన్న వాళ్ళు ఎవరంటే మనకి, నేను ఒక మాట చెప్తాను చూడండి, 5 ఏళ్లలో వచ్చిన తర్వాత వెళ్ళిపోయే వాళ్ళు మనకు అవసరం లేదు. మన కష్టకాలంలో మనం ఎంత కష్టంలో ఉన్నా, ఏ తోడున్నా, అన్న అంటే వెంటనే పలికేవారు ఎవరంటే కందికుంటనే. అన్న అంటే ఫస్ట్ మనకు కదిరిలో గుర్తొచ్చేది ఎవరంటే కందికుంటనే. మీ అందరికీ తెలుసో తెలియదో, నాకు మాత్రం బాగా గుర్తున్న విషయం, ఈ సభాముఖంలో తెలియజేయాలనుకున్నా లేదో తెలియదు నాకు, కానీ చెప్తున్నాను. నాకు చిన్నప్పుడే అమ్మ నాన్న ఇద్దరు చనిపోయారు. ఎన్టీఆర్ మోడల్ స్కూల్ ఎవరికైనా ఐడియా ఉందా ఇక్కడ? ఇక్కడ ప్రతి ఒక్కరికి ఎన్టీఆర్ మోడల్ స్కూల్లో ఏకైక చదివిన విద్యార్థి నేను ఒక్కరిని గౌరవంగా చెప్పుకుంటాను. ఇక్కడ ఇంతమంది అన్న పవర్ లో లేకున్నా కందికుంట అన్న అంటే అక్కడ ఎన్టీఆర్ మోడల్ స్కూల్లో ఒక పవర్. అన్న సంతకం పెట్టి పంపించాలంటే నిమిషంలో పని అయిపోతుంది. నాకు 6th class నుంచి 10th class వరకు 1,00,000 రూపాయలు, 2 లక్షలు కట్టే పెట్టే స్కూల్లో కానీ నాకు ఫ్రీగా చదివించారు. ఈ ప్రోగ్రామ్ గురించి చెప్పాలంటే దయచేసి ప్రతి ఒక్కరికి తెలియజేయడం ఏమనగా, అందరూ మనందరము మన యూత్ ఎవరైతే ఫస్ట్ ఓటు వేయాలనుకుంటున్నారో దయచేసి అందరూ మన కందికుంట నన్ను ఓటు వేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాము. యువతకు తెలియజేయడం ఏమనగా, మీకు ఒకటి బాగా మనసులో పెట్టుకోండి. ఎందుకు ఇదే చెప్తున్నానంటే మనకి ఇంతవరకు ఏ ఉద్యోగ అవకాశాలు రాలేదు. దయచేసి ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకొని మనకు సూపర్ 6 లో ఉన్నట్లుగా సంవత్సరానికి 4 లక్షల ఉద్యోగాలు, దయచేసి ప్రతి ఒక్కరు ఆ ఉద్యోగాలన్నింటినీ ఉపయోగించుకోవాలి. ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఒక తెలుగుదేశం ప్రభుత్వం వస్తూనే ఉంది. ఈ సభాముఖంగా ధైర్యంగా చెప్తున్నాను నేను. మనం గెలిస్తే ఏం చేస్తారో చెప్పకుండా వాళ్ళ గురించి వీళ్ళ గురించి చెప్పే వాళ్ళు మనకు అవసరం లేదు. మనం కష్టంలో ఉన్నప్పుడు అన్న అంటే ఆదుకునే వాళ్ళే మనకు కావాలా. దయచేసి ప్రతి ఒక్కరూ మన ఓటుని డబ్బుకో మందుకో అమ్ముకోకుండా దయచేసి అందరూ ప్రచారానికి ఓటు వేసి గెలిపించాల్సిందిగా కోరుతున్నాను. Thank you, thank you.
ప్రజలందరికీ నమస్కారం. మన కందికుంట అన్నగారికి ఏమి భవిష్యత్తు చేసే వాళ్ళు పెద్దిరెడ్డి, ఏనుగులు రెండు ఏనుగులు మన కందికుంట. ఒకటి పెద్దిరెడ్డి, ఒకటి మక్కువ. 25 ఏళ్ళ నుంచి మన కందికుంటున్నారు, మనకు కాపలా ఉన్నారు కాబట్టి మనము అతన్ని ఓటు వేసి సహకరించి మన చేతనైన సహాయం చేసి అతన్ని ఓటు వేసి గెలిపించాలని మనం ఇస్తున్నాం. ఇప్పుడు నేను 10,000 విరాళం ఇస్తున్నాను.
ఉండాలా? ఎందుకంటే ఈ గవర్నమెంట్ గడిచిన 5 సంవత్సరంలో ఎలాంటి అభివృద్ధి లేదు. కావున మార్పు మనం కోరాలా. మార్పు కోరితేనే వచ్చే నాయకుడి మనం మన అభివృద్ధిని కోరాలా. అక్కడ చంద్రబాబు నాయుడు, ఇక్కడ వెంకటప్రసాద్ గెలిపించుకొని మనమందరము ఈ పైన నడిపిస్తున్నా కేవలం 4 రోజులు మాత్రమే ఉంది. ఈ 4 రోజులు మనము కష్టపడి ఇతరులతో ఓట్లు వేయించి మళ్ళీ ఈ 4 రోజులు ముఖ్యంగా ప్రతి రోజు కష్టపడి అందరిని గెలిపించుకుంటే భవిష్యత్తు మనకు బాగుంటుందని కోరుతున్నాం. Thank you.
ఆ బిందెను భుజాల మీద పెట్టుకొని తల్లి చేయిని పెట్టుకొని నడుస్తూ ముందుకు వెళ్తాడు. అంతలోనే తల్లి వచ్చేసి ఆ మిగతా శాంతమ్మ కాంతమ్మ అని ఇద్దరు ఉంటారే వాళ్ళని అంటుంది. ఎవరు? మన నారాయణమ్మ గారు అంటారు. ఏమంటారంటే, ఇతను నా కొడుకు, ఇతన్ని బిజినెస్ చేయడం కోసం కనలేదు, ఇతన్ని డాక్టర్ యాక్టర్ చేయడానికి కనలేదు, ఊరి బాగోగుల కోసం కన్నాను, ఊరి ప్రజలకు సేవ చేయడానికి కన్నాను. నా కొడుకు ఎప్పుడు నేను డాక్టర్ అవ్వాలా, నేను డైరెక్టర్ అవ్వాలా, నేను యాక్టర్ అవ్వాలా అని అనలేదు. నేను అన్నా, నాన్న ఏం పని చేస్తావంటే నా కొడుకు అన్నాడమ్మా, ఈ ఊర్లో కన్నావు, ఈ ఊరి కోసం నేను ఉన్నాను, ఈ ఊరికే నేను సేవ చేస్తాను అన్నాడు అని ఆ తల్లి సగర్వంగా చెప్పుకుంటూ పోతుంది. అలాంటి కన్న తల్లి బిడ్డ ఎవరు కాదు మన అన్న కందికుంట అని చెప్పేసి గర్వంగా చెప్తాను. ఇంకొక విషయం ఇక్కడ గుర్తుంచుకోవాలి, ఇంకొక విషయం ఇక్కడ గుర్తుంచుకోవాలి. చాలా మంది వస్తుంటారు పోతుంటారు. అన్నా ఇది ఎన్నికల సంగ్రామం, మనకు తెలియని వాళ్ళు చాలా మంది వస్తుంటారు. చాలా మంది వచ్చేసి ఏదో ఎన్నెన్నో కల్లిబొల్లి మాటలు మనకు అంటారు. ఏమంటారంటే, నన్ను గెలిపించండి, మీకు నేను ఇచ్చేస్తాను, యువత కోసం నేను పోరాడతాను అని చెప్పేసి చేస్తే పోరాడతానని చెప్పేవానికన్నా 20 ఏళ్ల నుంచి సుదీర్ఘంగా పోరాడుతున్న వ్యక్తిని మనం చూశాము, చూస్తున్నాము. 20 ఏళ్ల నుంచి పోరాటం చేస్తున్న వ్యక్తిని చూశాము. ఇలాంటి నిజమైన వ్యక్తికి, ఇలాంటి మనసున్న వ్యక్తికి అత్యధిక మెజారిటీతో మనం ఓటు వేసి గెలిపించి మన నియోజకవర్గం నుంచి అసెంబ్లీకి ఎమ్మెల్యేగా పంపిస్తే, అన్నా పదవిలో లేనప్పుడే మన బాగోగుల గురించి తెలుసుకునేవాడు పదవి అప్పచెప్పిన తర్వాత మన బాధ్యత, మన బిడ్డల బాధ్యత గురించి ప్రశ్నించడా? ప్రశ్నిస్తాడా లేదా? ఇప్పుడు చెప్పండి అన్నా, మీ గుర్తు ఏది? మీ ఓటు ఎవరికి? మీ ఓటు ఎవరికి? Thanks అన్న అందరికీ. 13వ తేదీ వరకు అందరూ ఇలాగే కష్టపడి ఏకమై మమేకమై అందరూ కలిసేటట్టుగా మనమందరం అన్నని గెలిపించుకోవడానికి, అలాగే ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రాన్ని వదిలించుకోవడానికి నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకుంటూ కదిరి నియోజకవర్గానికి కందికుంట వెంకట ప్రసాద్ అన్నను ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి. సభ మీద కూర్చున్నటువంటి పెద్దలందరికీ, ముఖ్యంగా పెద్దలు గౌరవనీయులు ఈ నియోజకవర్గానికి కాబోయే ఎమ్మెల్యే కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారికి, అలాగే ఈ సభకు విచ్చేసినటువంటి పెద్దలందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహ్. ఇక్కడ చాలా మంది యువత ఉన్నారు. యువత అంటేనే ఒక ఉప్పెన, యువత అంటేనే ఒక ఉప్పెన. యువత గురించి ఒక మాట చెప్పాలనుకున్నాను. యువత అంటే ఒక మహాసముద్రం. ఆ సముద్రం ఎలా ఉంటుందంటే మీరు చూసే ఉంటారు, సముద్రంలో అలా అలా అలలు వస్తుంటాయి. ఆ అలలు సముద్ర తీరాన్ని తాకుతూ అక్కడికి వచ్చిన ప్రజలకు ఆహ్లాదాన్ని పంచిపెడుతుంటాయి. అవే అలలు ఒక్కసారి ఆ తీరాన్ని దాటి బయటికి వస్తే ఆ అలలు ఆ తరువాత ఒక సునామీని సృష్టిస్తాయి. అలాగే 13వ తేదీ జరిగే ఏదైతే ఎన్నికల పోలింగ్ ఉందో ఆ పోలింగ్ యువత కూడా ఒక సునామీ మాదిరిగా మారి కందికుంట వెంకట ప్రసాద్ అనే ఈ కదిరి నియోజకవర్గం కోసం 20 ఏళ్లుగా సుదీర్ఘ పోరాటం చేస్తున్న నాయకుణ్ణి అత్యధిక మెజారిటీతో యువత, పెద్దలు, అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు అందరూ ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటున్నాను. ఇంకొక మాట, ఒక ఊరిలో ఒక మంచినీటి బావి దగ్గర ముగ్గురు మాతృమూర్తులు నీరు తోడడానికి వెళ్ళారు. అందులో ఒక ఆవిడ పేరు శాంతమ్మ, రెండో ఆవిడ పేరు కాంతమ్మ, మూడో ఆవిడ పేరు నారాయణమ్మ. గుర్తుందనుకుంటా, గుర్తు పెట్టుకోండి. ఇంతలోనే ఒకతను ఆ బావి దగ్గర ముందు నుండి వెళ్తాడు. శాంతమ్మ అనే ఆవిడ అంటుంది, ఇతను నా కొడుకు, పెద్ద డాక్టర్, పెద్ద అందరూ ఇతని దగ్గరికి వెళ్తారు అని గర్వంగా చెప్పుకుంటుంది. ఆ తర్వాత అంతలోనే ఇంకొక అతను వస్తాడు. ఆ రెండో ఆవిడ కాంతమ్మ అంటుంది, ఇతను నా కొడుకు, పెద్ద బిజినెస్ మ్యాన్, బెంగళూరులో పెద్ద బిజినెస్ చేస్తాడు, పెద్ద పెద్ద వాళ్ళతోనే కలుస్తాడు, సామాన్య వ్యక్తులు ఎవరూ కలవలేరు, అంత పెద్ద హోదా అని గర్వంగా చెప్పుకుంటుంది. ఇంతలోనే మూడో వ్యక్తి అక్కడికి వస్తాడు. వచ్చి తల్లిని చూసి అంటాడు, ఏం మా నీళ్ళ దగ్గరకు వచ్చావా అంటే, అవును నాయనా అంటే, సరే నువ్వు పక్కకు రామ్మా నేను తోడి పెడతాను అని చెప్పేసి ఆ నీళ్లు తోడి ఆ బిందెను భుజాల మీద పెట్టుకొని తల్లి చేయిని పట్టుకొని నడుస్తూ ముందుకు వెళ్తాడు. అంతలోనే తల్లి వచ్చేసి ఆ మిగతా శాంతమ్మ కాంతమ్మ అని ఇద్దరు ఉంటారే వాళ్ళని అంటుంది. ఎవరు? మన నారాయణమ్మ గారు అంటారు. ఏమంటారంటే, ఇతను నా
ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన కదిరి ఇంత డెవలప్ అయింది అని మీకు తెలుసు. అప్పుడు మన కందికుంటన్న మనకి ఎంత హెల్ప్ చేశాడో మనకు అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఈ పరిపాలనలో ఎంత మాత్రం మనకి డెవలప్ అయిందో ఒకసారి మీరు చూసుకున్నట్లయితే మీకే అర్థమవుతుంది. This opportunity.
ఆలోచించి మీ మొదటి ఓటు మనమందరూ ఈ రాష్ట్ర అభివృద్ధికి, మా భవిష్యత్తుకి, నియోజకవర్గ భవిష్యత్తు కోసం ఆలోచించి మనమందరూ ఓటు తెలుగుదేశం పార్టీకి వేయాలని చెప్పి ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. అదేవిధంగా ఈ రాష్ట్రం ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి మోసపూర్వ హామీలతో రాష్ట్రానికి ఆర్థికంగా ఎంత దిగజార్చారో మనమంతా గమనిస్తున్నాం. మనమంతా కలిసికట్టుగా తెలుగుదేశం పార్టీ గెలిపిస్తున్నాం. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో కందికుంట వెంకట ప్రసాద్ అన్న గారికి అఖండమైన మెజార్టీతో మనమంతా గెలిపించాల్సిన బాధ్యత ఉంది. తెలియజేసుకుంటూ ఈ అవకాశం. మా మనీ. Hello hello hello.